చూసుకున్నట్లయితే భారీ వర్షాలతో అతలాకుతలం అయితే కాబోతుంది. హైదరాబాద్ మొత్తం అంతా కూడా భారీ వర్షాలకైతే అతలాకుతలం అవుతుంది. ఒక పక్కన తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మరింతగా వర్షాలు అయితే విస్తరించబోతూ ఉన్నాయన్నమాట. హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో మనకి హైదరాబాద్లో ఎప్పటికప్పుడే భారీ వర్షం కురుస్తూనే ఉంది. ముఖ్యంగా రాకపోకలకు తీవ్ర అంతరాయాలు కూడా కలుగుతూ ఉన్నాయి. వివిధ చోట్ల రోడ్లపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు ఆవర్తనం ద్రోణి ప్రభావంతో వచ్చే 3 రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈ ఈదురుగాలు కూడా ఉంటాయని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో మనకి సోమవారం నాడు హైదరాబాద్తో సహా తెలంగాణలోని ప్రధాన అన్ని జిల్లాల్లో కూడా ఈ భారీ వర్షాలు అయితే నమోదైతే కాబోతున్నాయి అన్నమాట. ఈదురు గాలులు కూడా నమోదు కాబోతున్నాయి. అక్కడక్కడ పిడుగులు కూడా పడతాయని చెప్తున్నారు. సో పిడుగుల కారణంగా ఇటీవల మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులు అయితే చనిపోయిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ప్రజలు అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. హైదరాబాద్లో ట్రాఫిక్ అయితే సంబంధించి అంతరాయం అయితే కలుగుతుందని కూడా చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.